Hi friends, welcome to my channel. మీరు మొదటిసారిగా నా వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి. స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. రాజుకు దొంగమాయకు పెళ్లి ఏర్పాట్లు బాగానే జరుగుతూ ఉంటాయి. కళ్యాణ మండపం పూలు, తాళి, పండ్లు ఇలా అన్నీ చూపిస్తూ ఉంటారు. కావ్య చేయి పట్టుకొని రాజు మాట్లాడతాడు. నేను ఇప్పటి వరకు ఎవరిని ఏది అడగలేదు. నా జీవితానికి సంబంధించిన ఏ నిర్ణయమైనా నేను ఒప్పుకొని తీసుకునే అని రాజు అంటాడు. కానీ ఈసారి మాత్రం నేనేమీ చేయలేని నిస్సహాయ స్థితిలో నిలబడ్డాను. నువ్వు తప్ప నన్ను గట్టెక్కించే వాళ్ళు ఎవరూ లేరని రాజు బాగా ఎమోషనల్గా కావ్యతో చెబుతాడు. మీరేం టెన్షన్ పడకుండా ప్రశాంతంగా ఉండండి. ఎవరికి ఏ అనుమానం రాకుండా మామూలుగా ఉండడానికి ప్రయత్నించండి. మిగతాదంతా నేను చూసుకుంటానని కావ్య ధైర్యంగా చెబుతుంది. రాజు రెండో పెళ్లిలో కావ్య ఏమైనా ట్విస్ట్ ఇస్తుందా, ఇంకా ఏమైనా జరుగుతుందా అనేది చూడాలి. కావ్య ఇంట్లోకి వెళ్ళేసరికి అంతా చీరలు చూస్తూ ఉంటారు. అది చూసి షాక్ అవుతుంది. ఇంతలో రుద్రాని వచ్చి దొంగ మాయను చూసి నవ్వుతుంది. పెళ్లి పెటాకులు అవుతుంటే ఇప్పటిదాకా షికార్లు కొట్టి వచ్చిందని చిత్ర అనుకుంటుంది. కావ్య వెళ్ళిపోతుంటే ఆగమని చెప్పిన రుద్రాని, నీ భర్త పెళ్లి కదా, నువ్వు కూడా ఓ చీర తీసుకో, ఖరీదు ఎంతైనా సర్లేదు, మా వదిన లెక్కలు వేసే రకం కాదని పొగుడుతూ ఉంటుంది. నువ్వేంటి ఎడంగా ఉన్నావు, నీకే పెళ్ళి, కళ్యాణానికి ఓ చీర, శోభనానికి ఓ చీర తీసుకో అని రుద్రాని అంటుంది. అంటే యాంటీ క్లాక్ వైజ్ జరుగుతున్నాయి కానీ సాంప్రదాయంగా మళ్ళీ జరగాలి కదా అని రుద్రాని సెటర్లు వేస్తుంది. పెళ్ళి నీకే, నిలబడి ఇక్కడే ఏదో ఒకటి చూసుకో అని అపర్ణ ఫైర్ అవుతుంది. నాకు ఇవన్నీ తెలీదు, మీరు సెలెక్ట్ చేయాలని చిత్ర అంటుంది. నీకు అన్నీ తెలుసు అని మాకు తెలుసు, ఇంకా ఎందుకు ఈ నటన, వచ్చి తీసుకో అని ధాన్యలక్ష్మి అంటుంది. ఇంతలో రాజు వస్తే చిత్ర భయపడుతుంది. అక్కడే ఆగిపోయావేంటి మాయా, పెళ్లి కొడుకే వచ్చి చీర సెలెక్ట్ చేస్తే గానీ తీసుకోవా అని రుద్రాని అంటుంది. మా అత్తయ్యకు భయపడుతున్నావా, పెద్దవాళ్ళు ఏమైనా అంటే సర్దుకుపోవాలని అపర్ణ అంటుంది. రుద్రాని కూడా మా అమ్మ చాలా మంచిదని కవర్ చేస్తుంది. ఏంటి రాజునే సెలెక్ట్ చేయమంటావా అని రుద్రాని అంటుంది. ఒసే దొంగ మొహందానా, జరిగింది తెలిస్తే గుండాయి చేస్తావని చిత్ర రుద్రాన్ని తిట్టుకుంటుంది. రాజు కోపంగా తీసుకో చీర, ఇప్పటిదాకా వచ్చి ఆగిపోవడం ఎందుకని అంటాడు. దాంతో కావ్య నువ్వు సెలెక్ట్ చేయొచ్చు కదా అని రుద్రాని అంటుంది. ఇంతలో స్వప్న వచ్చి నేను వస్తున్నాను అత్త అని చెప్పి వస్తుంది. రాహుల్ ఎక్కడున్నాడు? నేను రెండో పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. రాహుల్ నో అబ్జెక్షన్ లెటర్పై సంతకం చేయాలి, ఎక్కడ నా భర్త అని అంటుంది. నా భర్త మొదటి అత్త అని స్వప్న అంతా షాక్ అయిపోతారు. ఇప్పుడు రెండో పెళ్లికి చీరలు నువ్వు నా మొదటి భర్త సెలెక్ట్ చేయొద్దు అని స్వప్న అంటే, నీకు నేను ఎలా కనిపిస్తున్నాను అని రుద్రాని ఫైర్ అవుతుంది. మరి నా చెల్లి నీకు ఎలా కనిపిస్తుంది? దాని మొగుడు రెండో పెళ్లి చేసుకుంటే చీర సెలెక్ట్ చేయమంటావా? నువ్వు అసలు ఆడదానివేనా? నీకు కొంచెమైనా సిగ్గు శరం ఏమైనా ఉన్నా? నీలాంటి సాడిస్ట్ ముఖంది ఉంటుందా ఈ లోకంలో? నీలా సిగ్గు లేకుండా పుట్టింటికి వచ్చే రకం కాదు కదా, అందుకే చావైనా బతుకైనా ఇక్కడే ఉండి మనసు చంపుకొని బతుకుతుంది. మీరేంటి ఏదో పేరంటానికి కొనుక్కున్నట్లు చీరో చీర అని ముట్టుకుంటున్నారు? మీకు ఆత్మసాక్షి లేదా? జరుగుతున్న అనాచారానికి బాగా రెడీ అవ్వాలనుకుంటున్నారా? లేవండి అని స్వప్న అరుస్తుంది.
దాంతో ధాన్యలక్ష్మి, అనామిక లేస్తారు. స్వప్న అని గట్టిగా అరుస్తుంది అపర్ణ. నేను మిమ్మల్ని ఏమనట్లేదు. మీ నిర్ణయాన్ని కాదనే ధైర్యం ఎవరికీ లేదు. రేపు నీ కొడుకు రెండో పెళ్లి చేసుకొని ఆ కొడుకు అవుతాడు. ఈ మాయలేడి మాయ పక్కన కూర్చుంటుంది. ఆ మండపంలో నా చెల్లెలు రంగు వెలిసిపోయిన బొమ్మలా ఉండిపోతుంది. ఆ హోమగుండంలో బూడిదవుతున్న నా చెల్లి బతుకు చూసి బాధ నుంచి వచ్చిన కోపంతో ఆవేశంతో నాలుగు మాటలు అన్నాను. తప్పుగా మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి ఆంటీ అని దండం పెట్టి ఏడుస్తుంది స్వప్న. కావ్య కూడా ఏడుస్తుంది. కావ్య వెళ్ళిపోతుంటే ఒక్క నిమిషం అని అపర్ణ అంటుంది. ఇప్పటిదాకా నీ సానుభూతి వర్షం వీళ్ళపై విమర్శల వర్షం కురిపించి వెళ్ళింది. కానీ జరిగేది అర్థం చేసుకుని వెళ్ళింది. నువ్వు కూడా మనసు గుండెరాయి చేసుకుని ఉండు. ఏ ఆడదానికి అయినా సరే తన భర్తకు రెండో పెళ్లి చేస్తే గుండె బద్దలవుతుంది. కానీ ఇక్కడ ఓ బిడ్డ ఉన్నాడు. వాడికి ఇంటి వారసత్వం కల్పించాల్సిన అవసరం మనకుంది. అందుకే అగత్యం చేయాల్సి వస్తుంది. మానసికంగా ధైర్యం తెచ్చుకో అని అపర్ణ నూరిపోస్తూ ఉంటుంది. ఇంటి కోడలి నగలు కూడా మాయకు ఇవ్వమని రుద్రాని చెప్పడంతో అవును అని అపర్ణ అంటుంది. రాజు కోపంగా ఉండడంతో నాకొద్దు నగలు కావ్య దగ్గరే ఉండని అని భయంగా చెబుతుంది మాయ. నా భర్త కంటే నాకు ఏది ఎక్కువ కాదు. నా భర్తనే దారపోస్తున్నారు. ఈ నగలు నాకు లెక్కన తెచ్చి ఇస్తాను అని కావ్య అంటుంది. ఆగమని చెప్పిన ఇంద్రాదేవి ఈ మందర మండలం మాటలు వినడం ఎప్పటి నుంచి మొదలు పెట్టావు అని అపర్ణ అంటుంది. నువ్వులా నాకు కనిపించడం లేదు, ఈ రుద్రానికి ప్రతిరూపంలా కనిపిస్తున్నావు అని ఇంద్రాదేవి అంటుంది. చెప్పుడు మాటలు వినేవాళ్ళు ఏదో ఒకరోజు మూల్యం చెల్లించాల్సిన దుస్థితిలో పడతారు. అప్పుడు ఎంత ప్రాయశ్చిత్తం పడినా లాభం లేదు. నగలు కావ్యను అడిగే ఇవ్వాలా, కావాలంటే కొను అని ఇంద్రాదేవి అంటుంది. నాకు వచ్చిన కష్టాన్ని ఎవరు ఆపలేనప్పుడు త్యాగాన్ని అయినా ఇష్టంగానే చేయాలని ఉంది. నాకు నా భర్త కంటే ఏది ముఖ్యం కాదు. ఈ నగలు నాకెందుకు అని కావ్య నగలు తెచ్చి మాయకు ఇస్తుంది. కానీ మాయ మాత్రం భయపడిపోతుంది. దాంతో టేబుల్పై నగలు పెడుతుంది కావ్య. దారపోయి మానవత్వాన్ని మంచితనాన్ని ఆ పాత్ర దానం చేయు అని ఇంద్రాదేవి కోపంగా వెళుతుంది. కావ్య కూడా వెళ్ళిపోతుంది. అపర్ణ నగలు ఇస్తుంటే మాయ భయపడిపోతూ ఉంటుంది. తీసుకో మాయ, వారసత్వంగా వస్తున్న నగలు ఇస్తుందంటే ఇంటి కోడలికి ఒప్పుకున్నట్లే అని రుద్రాని అని బలవంతంగా మాయ చేతిలో పెట్టేస్తుంది. పైన ఉన్న కావ్యను బాధగా చూస్తాడు రాజు. పైకి వెళ్ళి కావ్య కూర్చుంటూ ఉంటుంది. హాల్లో ఏంటి అలా ఉన్నావు, నువ్వు బయటకు వెళ్ళి ఏం చేసేస్తున్నావు అని నాకు తెలియదు, కానీ నేను చేయాల్సిన చేశాను, కంగారు పడకు. ఆ మాయ అసలు మాయ కాదని చిత్ర అని డబ్బు కోసం ఇక్కడికి వచ్చిందని తెలుసుకున్నాను. అదే నా దగ్గరికి వెళ్ళి చెప్పి మూట ముల్లే సర్దుకొని వెళ్ళమన్నానని రాజు అంటాడు. అలా వెళ్తే మీరు ఏదో చేశారని పంపించారని అత్తయ్య అనుకుంటే అని కావ్య అడుగుతుంది. మాయ రాసినట్లు నేనే ఒక లెటర్ రాసి పెడతానని చెబుతాడు. కొన్నాళ్లకు మర్చిపోతారు. బిడ్డ అంటావా, వాడు నా కొడుకులాగే పెరుగుతాడు, ఇంకేం మాట్లాడకు, చాలా స్ట్రాంగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు.
కంగారు పడకు అని రాజు వెళ్ళిపోతాడు. మరోవైపు చిత్ర బట్టలు సర్దుకుంటూ ఉంటుంది. అది చూసి ఎందుకు సర్దుతున్నావా అని రుద్రాని అడుగుతుంది. నేను ఇంటి నుంచి వెళ్ళిపోతున్నానని మాయ చెప్పడంతో రుద్రాని షాక్ అవుతుంది. పిచ్చుకుక్క గాని కరిసిందా అని రుద్రాని అంటే మీరెప్పుడు నన్ను కరిచారని మాయ అంటుంది. మిమ్మల్ని నమ్ముకుంటే నడి వీధిలోకి మెడపట్టి గెంటేసేలా ఉన్నారు. నా గురించి మా నాన్న గురించి రాజుకు తెలిసిపోయింది. మా నాన్నను పోలీసులకు పట్టిస్తానని అంటున్నాడు. నా అంతటా నేను ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోమన్నాడు, అందుకే వెళ్ళిపోతున్నాను అని మాయ అంటుంది. గోవిందా గోవిందా, ఈ మాయ లాస్ట్ మినిట్లో బుక్ చేసి వెళ్ళిపోతుందని రాహుల్ అంటాడు. నా దాకా వస్తే నేను ఎవరిని పట్టించుకోను అని మాయ అంటుంది. నమ్మిన వాళ్ళని నమ్మించి ఇంత ప్లాన్ చేస్తే ఎలా వెళ్తానని అనుకుంటున్నావు అని రాహుల్ అంటాడు. Thanks for watching this video. Please subscribe my channel.